Hi friends, welcome to Sri Lakshmi Vinayaka silks Dharmavaram. Present మన ముందుకైతే సరికొత్త చీరలు వచ్చేసాయండి. అవేవంటే కృష్ణ ముద్ర చీరలు అనమాట. ఈ కృష్ణ ముద్ర చీరలు చాలా అందంగా ఉంటాయండి. బర్త్డే పార్టీస్కి, ఏదైనా ఫంక్షన్స్కి కానీ కట్టుకుంటే చాలా అందంగా కనిపిస్తాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ శారీ యొక్క ఫుల్ డీటెయిల్స్, దీని కాస్ట్ ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కింద ట్రోల్ అయ్యే నెంబర్లకు కాల్ చేయండి, మీకు ఫుల్ డీటెయిల్స్ అందిస్తామన్నమాట. చూడండి, ఇందులోనే ఇంకో కలర్ ఓపెన్ చేసి చూపిస్తాము. ఇది కొంగండి, అనగా పళ్ళు. చూడండి ఎంత డిజైన్గా ఉందో, ఎంత గ్రాండ్గా కనిపిస్తుందో. అలాగే ఇది బ్లౌజ్ పీస్ అండి. చూడండి, శారీ మొత్తం ఈ డిజైన్ వస్తుంది. చూడండి ఎంత అందంగా ఉందో. అలాగే ఇందులో డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపిస్తే మీ ఇంటి అడ్రస్కి పంపించే బాధ్యత మాదండి. 100% జెన్యూన్ అండి. ఇప్పుడు మీరు వీడియోలో శారీ ఎలా అయితే క్వాలిటీతో ఉంటుందో ఇంటికి వచ్చినాక కూడా అదే క్వాలిటీతోనే ఉంటుందండి. క్వాలిటీ తగ్గదు, డ్యామేజ్ ఉండదు అనమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి.